మన పురాణాల్లో ముద్రల గురించి, వాటి విశిష్టత గురించి గొప్పగా వివరించారు. ముద్రలలో వేళ్లను ఉంచే విధానం మెదడులోని భాగాలను ఉత్తేజపరుస్తుందని, అలాగే ప్రేరణ మరియు మనం ఆలోచించే విధానం మారుతుందని, భావోద్వేగాలను నియంత్రించడానికి తోడ్పడతాయని వివరించారు. ముద్ర సాధన వలన స్పష్టమైన ఆలోచన మరియు ఏకాగ్రత సాధ్యమవుతుంది. చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు ముద్రలను ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. మన PM Modi గారు, ట్రంప్, ఎలన్ మస్క్ ఇలా చాలా మంది సెలబ్రిటీస్ ముద్రని రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుతున్నా సరే ఒకే ముద్రలో ఎక్కువసేపు ఉంటారు. అదే Hakini ముద్ర. Hakini ముద్ర ఈ స్టైల్లో ఉంటుంది. మన బ్రెయిన్ లో లాజిక్ మరియు క్రియేటివిటీ, తర్కము, ఊహాశక్తి ఎప్పుడైతే మనిషి కోల్పోతాడో ఈ ముద్రలో ఉంటే స్పష్టత వస్తుంది. 30 మినిట్స్ ఈ ముద్రలో గనక ఉంటే ఆ మనిషి యొక్క ఏకాగ్రత పెరిగి సరి అయిన డిసిషన్ తీసుకొని సరి అయిన ఆన్సర్ ఇవ్వగలుగుతాడు. మీరు కూడా Hakini ముద్రను రోజు 30 నిమిషాల పాటు ప్రాక్టీస్ చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. మీరెవరైనా ఇదివరకే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీ ఎక్స్పీరియన్స్ను కామెంట్ రూపంలో తెలియజేయండి.